నిరుద్యోగ మన నిరుద్యోగ అదో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు.
Will play some music. Alexa, check temperature. Alexa, turn on the light. Alexa, turn on the coffee machine. Alexa, lock the back door.
ఇంకొకసారి తోక చెప్పండి, చెప్తాను మీ కథ. మర్యాదకు మర్యాద ఇస్తాం. పిచ్చాట్లాడితే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. పద్ధతి ఉంటుంది. అయినా you cannot dictate governments. నేనేదో మర్యాద ఇవ్వాలనుకున్నా మీకు. మర్యాద ఇస్తే సెక్రటరీకి వచ్చి ఇష్ట ప్రకారం చేస్తారా మీరు? తమాషాలు ఆడుతున్నారు మీరు. ఇంకొకసారి ఎప్పుడైనా చేస్తే మాత్రం ఒక్కరు కూడా ఉద్యోగాలు పెట్టి చెప్తున్నారు. పని టెంపుల్కి కూడా రారు మళ్ళీ. Be careful. What are talking? నేను చెప్పాను, మాట్లాడేది లేదు.
బాధ కూడా చెప్పుకోకూడదండి, బాధ కూడా చెప్పుకోకూడదు. మీరంటే మాకు అభిమానం సార్.
ఏ ఇన్నయ్యా, ఇన్నో ఒక మాట చెప్తాను. ఇన్నాలో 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 ఏ ఇన్నాలయ్యా అరుస్తారు అక్కడ వెళ్ళినప్పుడు.
మేము ఎప్పుడు ఇప్పుడు కాదు సార్, ఎప్పటి నుంచో కూడా
కొన్ని ఇదేం ఫిష్ మార్కెట్ ఇది?
అడిగితే చేస్తారు.
అరలేదా మీరు?
వినవే,
ఏం తమాషాలు ఆడుతున్నారే?
విఆర్ఏలకు చేశారా? హోమ్ గార్డ్స్
ఎవరికైనా
మేము అదే కదా సార్ అనుకుంది.
వాళ్ళు అల్లరి చేశారా?
అవును, నేను మీరు ఏం చేస్తారు చేయండి. నమస్కారం పెట్టి చెప్తాను. మీరు ఏమేం చేస్తారు, మీరు ఏం చేస్తారు చేయండి అని నేనేం మాట్లాడతాను.
సార్ ఏం చేస్తారో మీరే చేయాలి సార్ మాకు. సార్ మీరే చేయాలి సార్ మాకు. మేమేం న్యాయం చేయాలి సార్? మేము చేసేది ఏం లేదు సార్.
ఏదో చేయండి, వస్తాం సార్.
ఏ ఇంకొకసారి మాట్లాడితే మాత్రం చెప్తున్నా, మర్యాద కాదు మీకు ఇది.
అట్లా కాదు సార్, మేము చేసేది ఏం లేదు సార్. మీరు మాకు న్యాయం చేయాలి సార్.
అది ఏదో చేసుకోవడానికి దగ్గర కాదు, మీ దగ్గరకు వస్తానండి.
ఎవరిని బెదిరిస్తారా మీరు? ఎవరిని బెదిరిస్తారు?
బెదిరించడానికి రాలేదు సార్, రిక్వెస్ట్ మిమ్మల్ని అడగ అడగడానికి వచ్చాను సార్.
ఏ ఊరే మీది? ఏ ఊరు మీది? ఏ ఊరు మీది తెలుసా నీకు? తొమ్మిదేళ్లు పరిపాలించా, ఒక్క రోడ్డు మీదకి రాలా. న్యాయం ఉంటే నేను ఎత్తుక్కుంటా వస్తా. బెదిరించాలంటే మాత్రం తోక కట్ చేయాలి, గుర్తుపెట్టుకోవాలి.
న్యాయమైన కోరికలే సార్.
ఉంటాయా? ఏం న్యాయం? నడబయ్యా మాట్లాడుతా,
సార్ని మేము కమిషనర్ గారు సార్ సార్ మీ దగ్గరికి వచ్చారు, మీ దగ్గరికి వచ్చారు సార్.
తమాషాలు ఆడుతున్నారు. తమాషా ఉండే ఫ్రీగా వదిలిపెట్టి ఏం చేస్తారు?
మాట్లాడుతున్నాం
ఫ్రీగా వదిలిపెట్టి ఏం చేస్తారు చూస్తాను నేను. నువ్వెందుకు మాట్లాడుతావు వాళ్ళతో? ఈ సెక్రటరేట్ ఇది, వాళ్ళని చూసి ఏ ఇన్నయ్యా ఇంకా మాట్లాడద్దు.
సారీ సార్, దాని దాని sorry sir, sorry sir, sorry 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 sir, sorry.
మిమ్మల్ని ఇంతమంది రానిచ్చేదే తప్పు లోపలికి. ఇది దేవాలయం, ప్రజా.
మా కుటుంబాలు కూడా కుటుంబాలు కూడా సందర్శులు
ఇన్నయ్యా నీ కుటుంబం ఉండొచ్చా? ఏం మాట్లాడతావు? ఏం తమాషాలు ఆడుతున్నావు? ప్రజా దేవాలయం, ప్రజల సమస్యల పరిష్కారం చేసే దేవాలయం ఇది. అంతేగాని ఇష్ట ప్రకారం రౌడీలు వచ్చుకున్నట్టు బెదిరించి కూర్చోడానికి కాదు.
దేవాలయాలలో పనిచేస్తాం సార్.
దేవాలయాల్లో పనిచేసా ఈ మరి పనిచేయడం మంచిది కాదు. నువ్వు
దేవాలయాల్లో పనిచేసే వాళ్ళు
ఎప్పుడైనా వచ్చామయ్యా మేము?
దేవుడు కూడా సహకరించాలి నీకు.
మేము ఏ రోజైనా రోడ్డు మీదకి వచ్చామయ్యా? ఏ రోజైనా వచ్చామయ్యా మేము రోడ్డు మీదకి?
ఇప్పుడు వచ్చావు కాబట్టి చెప్తున్నా, నువ్వు బిహేవ్ చేసినారు చెప్తున్నా.
ఇప్పుడు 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 మిమ్మల్ని అడగడానికి వచ్చాం కానండి, నేను తప్పుగా బిహేవ్ చేయడానికి రాలేదండి
ఏ అయినాయా ఇంకా ఆర్గ్యూ ఏ ఆర్గ్యుమెంట్స్ లేవు. ఏ ఇను ఇనయ్యా ఏ ఇనయ్యా అన్నాను. ఇరవై ఐదు రూపాయలు చేయమన్నాం ఒక్కొక్కరు ఎవరైనా ఇది చేసే వాళ్ళకందరికీ. ఆ ఇరవై ఐదు రూపాయలు మీకే ఇస్తున్నాం, పోయి పని చేసుకో. ఇంకేం మహాడక్కర్లు. ఇరవై ఐదు రూపాయలు చేసి వచ్చే డబ్బులంతా మీకే ఇస్తారు. ఒక్కొక్క మనిషికి ఇరవై ఐదు రూపాయలు ఇస్తారు. మీరు ఎంత పని చేసుకుని డబ్బులు వస్తుంది, మీరు తీసుకోండి, మీరు హ్యాపీగా. ఓకే వెళ్ళండి.
సార్. కనీసం వేతనం ఎంతో కొంత పెట్టండి అయ్యా.
ఇవ్వమయ్యా, అది జరగదు.
చూడండి సార్ అయ్యా, మాకు భక్త ఆ
Don't no no మీరు మీరు నేను చెప్తే ఇరవై ఐదు రూపాయలు చేసి మీకు ఇస్తానంటే బాగా చేసుకుంటే ఇరవై వేలు ఇవ్వమయ్యా, అది ఇవ్వలేరు.
భద్రత ఉంటది కదా.
గవర్నమెంట్ అవన్నీ జరగదు.
అయ్యా, మీరు తలుచుకుంటే ఇవ్వచ్చయ్యా.
గవర్నమెంట్ లో జరగదు. చెప్పింది నాలుగు.
అవును సార్, ఏదో ఒకటి రిక్వెస్ట్.
ఓకే. చెప్పింది వినకపోతే ఏం చేస్తావు?
అడగకుండానే సార్ ఇరవై ఐదు చెప్పేశాడు.
నీ కోసం వాళ్ళకి ఐదు రూపాయలు వేసాను కాదయ్యా, పదమూడు రూపాయలు ఇచ్చేది ఇరవై ఐదు రూపాయలు చేస్తే డబుల్ చేస్తే నీకు హ్యాపీనెస్ లేకపోతే ఎవరు చేస్తారు?
తప్పట్లు కొట్టండి.
ఏదన్నా మా సీఎం గారు దయించాలి, నాయ బ్రాహ్మణులకు దయించాలి అయ్యా.
అవునయ్యా,
నేను చెప్పేది
మిమ్మల్ని నమ్ముకున్నాం, మిమ్మల్ని నమ్ముకున్నాం.
ఇప్పుడు చెప్పాడు కదా.
ఇంకా వేరే ఎన్నో చేస్తాం, అవి వేరే కథ. ఇక్కడ మాత్రం కనీస వేతనం ఇవ్వరయ్యా, ఇవ్వరు అని చెప్తాను.
కనీస వేతనం
మళ్ళీ చెప్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తాను, కనీస వేతనాలు
మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాం సార్.
కనీస వేతనం గురించి అయ్యా మీ దగ్గరికి వచ్చామయ్యా.
కనీస వేతనం
కనీస వేతనం గురించి
కనీస వేతనం ఇవ్వలేరు. నువ్వు కాదు, ఎవరు చెప్పినా ఇవ్వలేరు. కనీస వేతనాలు ఇవ్వలేరు.
కనీస వేతనం
ఎవరు ఇవ్వలేరా?
సీఎం గారికి మా న్యాయమైన కోరికలు తీర్చుతారు దయించి.
ఏ, నేను చెప్పాను మా ముందు చేరండి, మనం మాట్లాడతాం. ఇరవై ఐదు రూపాయలు చేస్తాం, ఇరవై ఐదు రూపాయలు ఎక్కువ, పన్నెండు నుంచి ఇరవై ఐదు రూపాయలు అంటే మోర్ దెన్ డబుల్.
సీఎం గారు కొన్ని టెంపుల్ ఐదు రూపాయలు ఇస్తున్నారు. సీఎం గారు కొన్ని టెంపుల్ ఐదు రూపాయలు ఇస్తున్నారు సార్.
నేను మా అన్ని ఇరవై ఐదు రూపాయలు యూనిఫామ్ చేసి అందరికి ఇస్తాం.
ఇరవై ఐదు రూపాయలు అన్ని ఇస్తారు.
అందరికి ఇరవై ఐదు చేస్తాం.
విషయం తెలియనివ్వండి.
జీతంగా పెట్టండి సార్.
రూపాయల కోసం మేము.